టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు తన తదుపరి చిత్రం 29 చిత్రీకరణ కోసం టాంజానియాకు వెళ్లారు. ఎయిర్ పోర్ట్లో కనిపించిన ఆయన కొత్త లుక్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు 29 కొత్త షెడ్యూల్ కోసం టాంజానియా బయలుదేరినట్లు తెలుస్తోంది. సోమవారం ఆయన హైదరాబాద్ ఎయిర్ పోర్టులో కనిపించారు. దర్శకుడు రాజమౌళి తెరకెక్కిస్తున్న SSMB 29 cinema కొత్త షెడ్యూల్ ఈస్ట్ ఆఫ్రికాలో ప్రారంభం కానుంది. ఎయిర్ పోర్ట్లో మహేష్ బాబు, ఆయన సతీమణి నమ్రత ఇద్దరూ కలిసి కనిపించారు. దీనితో ఆ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే నమ్రత కూడా మహేష్ బాబుతో పాటు టాంజానియా వెళ్ళిందా లేక ఆమె కేవలం మహేష్కి సెండాఫ్ ఇవ్వడానికి వెళ్ళిందా అనేది క్లారిటీ లేదు. కొన్ని రిపోర్ట్స్ ప్రకారం ఇద్దరూ టాంజానియా వెళ్ళినట్లు తెలుస్తోంది. మహేష్ పొడవాటి గడ్డం, జుట్టుతో కొత్త లుక్లో కనిపించారు. ఈ రూపం చూసిన అభిమానులు సోషల్ మీడియాలో విపరీతంగా స్పందిస్తున్నారు. SSMB 29 ఒక భారీ అడ్వెంచర్ డ్రామాగా తెరకెక్కుతోంది. ఈ చిత్ర కొత్త షెడ్యూల్ టాంజానియా, కెన్యా లాంటి ఈస్ట్ ఆఫ్రికా దేశాల్లో అటవీ ప్రాంతంలో ఉండబోతున్నట్లు తెలుస్తోంది. ఈ చిత్రంలో అత్యంత కీలకమైన భారీ యాక్షన్ అడ్వెంచర్ సన్నివేశాలు మొత్తం ఈ షెడ్యూల్లోనే చిత్రీకరిస్తారట. ఈ యాక్షన్ సన్నివేశాల కోసం ప్రముఖ హాలీవుడ్ స్టంట్ డైరెక్టర్స్ని రాజమౌళి రంగంలోకి దించబోతున్నట్లు తెలుస్తోంది. ఈ చిత్రంలో మహేష్ బాబు సరసన బాలీవుడ్ స్టార్ ప్రియాంకా చోప్రా నటిస్తుండగా, మలయాళ సూపర్ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్ ముఖ్య పాత్రల్లో నటిస్తున్నారు. ఇప్పటికే సినిమా కొంత భాగం చిత్రీకరణ పూర్తయింది. అయితే ఇప్పటి వరకు ఈ చిత్రం గురించి బృందం మీడియాతో ఎలాంటి అధికారిక సమాచారం పంచుకోలేదు. మహేష్ బాబు 50వ పుట్టినరోజు సందర్భంగా ఆగస్టు 9న దర్శకుడు రాజమౌళి ఓ ప్రత్యేక ప్రకటన చేశారు. ఆయన తెలిపిన ప్రకారం, SSMB 29 first reveal నవంబర్లో విడుదల కానుంది. దీంతో అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. 1000 కోట్ల బడ్జెట్లో ఈ చిత్రం తెరకెక్కుతోంది. మొత్తం మీద, మహేష్ బాబు 29 చిత్రీకరణ టాంజానియాలో ప్రారంభమైంది. ఆయన కొత్త లుక్ అభిమానులను ఆకట్టుకుంటోంది. చిత్రం విడుదల కోసం అభిమానులు ఎదురు చూస్తున్నారు.